కంటోన్మెంట్ MLA Lasya Nandita త్రుటిలో ఓ ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఆమె వెళ్తున్న లిఫ్ట్ ఒక్కసారిగా పైనుంచి కిందకి వెళ్లిపోవడంతో అంతా టెన్షన్ పడ్డారు. ఈ ఘటన హైదరాబాద్ బోయిన్పల్లిలో జరిగింది. ఓ ప్రైవేట్ కార్యక్రమానికి ఎమ్మెల్యే Lasya Nandita హాజరయ్యారు. అక్కడ భవనంలోని లిఫ్ట్ ఎక్కిన సమయంలో ఆమెతో పాటు మిగతా వాళ్ళు రావడంతో ఓవర్లోడ్ అయి సడన్ గా కిందికి వెళ్లిపోయింది. లిఫ్ట్ డోర్లు కూడా ఓపెన్ కాలేదు. చివరకు లిఫ్ట్ డోర్లు పగలగొట్టి ఎమ్మెల్యే లాస్య నందితను మిగతా వాళ్ళని క్షేమంగా బయటకు తీసుకొచ్చారు సిబ్బంది.
Okay.